మనకి జగన్ రావాలి పరిపాలన బాగుంది ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి అందరికి ఇస్తాను డబ్బులు మనకు కూడా కరెక్ట్గా ఐదుకే పింజన్ ఇచ్చాడు పరిపాలన బాగుంది కాబట్టి ఆమె ఇవన్నీ ప్రజలను సోమవారం చేస్తున్నాడు ప్రజలు సోమవారం మనం సోమవారం అయితే ఆమె అవన్నీ ఇంటి పెట్టుకుని పని పోతే అవును చేసినాక మనం తాగుతున్నా పని పాకున్నాడు ఆమె అవన్నీ తాగమన్నాడా ఇప్పుడు మనం సిర నమ్మినాము పదివేలు వచ్చినది ఇంట్లో పెట్టుకొని మనం పని పోవాలి ఇంకా పెట్టుకొని తాగుతుంటే ఎవరు కాలు ఉంటారు వాళ్ళు ఇచ్చేదాన్ని బట్టి మనం చూసుకొని ఖర్చు పెట్టుకోవాలి చంద్రబాబు కలిసి వస్తున్నావు ఏం పవన్ చేసిన కూడా ఐదేళ్ళు సేవలు ఇచ్చాడు ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు మూడేళ్ళు చేసినాక అలా ముప్పై వేలు ఇచ్చినాడు దక్కడు ఏం పరిపాలన

అలాగడ బిజినారెడ్డి నాకు తెలిసి అంతే అంటే ఆయన వచ్చిన మీకు ఏమైనా ఉంది పథకాలు కానీ ఏమైనా మాకు అన్ని అద్భుతమై అమ్మ కూడా వచ్చింది మా వాళ్ళ మా కులం తెచ్చింది ప్రతి ఒక్కటి తెచ్చి సాకులం అంతా పడుతుంది సో ఇవన్నీ ఒక పథకాలు ఇచ్చి సోమవారం చేస్తారు అంటారు ప్రజలు ఎవరు అనుకుంటే మాకేమి

பிரஜல் பார்த்தி மரி ஜிதா கன்ஃபார்ம் ஓடிசோம் நூற்றி கெழுத்தோம் புலவெந்தான் சந்திரபாபு மச்சுரு மாமு

ఎవరు వచ్చేవి ఎవరు వచ్చినా ఆయన ఇంకా రావాలనుకుంటున్నావు అట్లా వాళ్ళిద్దరిని చూసి నువ్వు భయపెడుతున్నా మంది ఏం భయపడలేదు భయపెడతారు చంద్రబాబు ఇంకా ఇంత ముందు ఏమో తెలియదు ఇప్పటికైతే మనకు కావాలా కావాలి చంద్రబాబు చంద్రబాబు వాళ్ళని నమ్మిటోళ్ళు వాడిని నమ్ముతారు అంటే చంద్రబాబు కదా వచ్చిలే బయటికి అంటే జగనే కావాలి మెడిసిన్ అన్న చాలా అరే గడి అడగదరి తెలియదు మాకు జగనే కావాలి అది జగనే గెలుస్తాడా ఇక్కడ మళ్ళీ జగనే గెలుస్తాడా ఆ జగనే ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారా ఆ మా ఎమ్మెల్యే కూడా గెలుస్తాడు ఎవరు మీ ఎమ్మెల్యే నాని సంగల్ నాని మీ దేవురన్న పేరైపోలే పేరైపోలే నమస్తే జగన్ పరిపాలన అట్టుందా జగన్ కెళ్ళి మని ఎట్టుంది బాగా పరిపాలన హ్మ్

మాకు ఇల్లు ఈయనే కావాలి మా ఎన్ని ఈయన చెప్పలేను చంద్రబాబు పాడి కలిసి జగన్ భయపడుతున్నాడు ఏం భయపడాడు మన మన కాల్చింది మళ్ళీ ఏం భయపడుతుందని భయపడతారా ఏం భయపడాడు జగన్ గెలుస్తాడని మా నమ్మకం ఉంది రౌడీ పార్టీ గుండా పార్టీ ఏ ఉంది ఏం గుండా పార్టీ రౌడీ పార్టీ

అది మన చేతులు లేదు కదా ప్రజల చేతిలో వద్ద నుంచి జగన్ భయపడతారు వద్ద నుంచి జగన్ భయపడతాడు ఏం భయపడాడు ఎందుకు భయపడతాడు ఏం భయపడాడు చంద్రబాబు ఎందుకంటే మెరుగైన పథకాలు ఇస్తాను మామూలే అన్ని రాజకీయాలు నమ్మముందా చంద్రబాబు మళ్ళీ ప్రజలు చంద్రబాబు నమ్ముతారు ప్రజలు బావ అయితే జగన్ నమ్ముకునే జగన్ నమ్ముకున్నారు చంద్రబాబు జైలు పోయినాయి కదా చంద్రబాబు జైలు పోయిన కదా ఆ జగనే కావాలని పెట్టారు కక్షవంగా పెట్టాను అవన్నీ మరల తెలియవు బాబు మళ్ళీ తెలిసేది అంతే మీకు అమ్మఒచ్చు రైతు భరోసా వచ్చాది సో ఇక్కడ పథకాలనే ఒక వైసీపీ మీద ఎవరికి ఇవ్వట్లేదు కదా ఇక్కడ పథకాలనే ఒక వైసీపీ మిగతా ఎవరికి ఇవ్వట్లంటున్నారు కదా

అందరికి ఇచ్చినాడు అందరు ఊరు అంతా తీసుకుని వెళ్లే అట్లానే అని అదే ఇక్కడ ఉన్న అట్లా ప్రతి ఒక్కరు జగన్ సముద్రెళ్ళే మళ్ళీ జగన్కి వెయ్యాలి ఏ అనే వాళ్ళది వాళ్ళ స్వయం అది తిన్నాకకుంటే వాళ్ళ వాళ్ళది ఇంకా అది దేవుడే ఒప్పడు పవన్ కళ్యాణ్ వద్దు ఆయన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మాకు జగనే కావాలా వద్దు వద్దు నేను ఎందుకు కొడతాడు ఏసుకాల వేసుకొని పూట సినిమాలు తీసుకుడు జగన్ వచ్చే బాగుంటాడు జగన్ వచ్చే బాగుంటుంది రైతులు బాగుపడతారు సన్నవాళ్ళు బాగుపడతారు పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు పద్దెనిమిది ఇది నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలకు ఏం లేదు నలభై ఐదు సంవత్సరాలకు పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు జగన్ వచ్చే కలిసాడు నారీ ఈ ఊరే మంచి జగనే రావాలమ్మా పేరాయపల్లెపల్ జగనే రావాలి